వెల్కమ్ టు వార్డు ప్రజలందరికీ బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ పద్మనగర్ ప్రజలు అందరికీ మన పద్మనగర్ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ అదేవిధంగా గత సంవత్సరం మనము కుసమ్మ గుడిని పూజలంగా నిర్మించుకొని అంగరంగ వైభవంగా బోనాలు తీసుకుంటూ జాతర జరిపినాము మరియు అదేవిధంగా ఈసారి సంవత్సరమైనందున అదేవిధంగా అంగరంగ వైభవంగా బోనాలు తీసి మన పద్మనాభు కుసమ తల్లికి బోనాలు తీయడం ఎంతో ఆనందద ఆనందదాయకంగా ఉంది బోనాల పండుగకు హాజరైనటువంటి ప్రతి ఒక్క భక్తులందరికీ మా యొక్క పుసమ్మ దేవాలయం తరఫున ఇటీ బోనాల జాతరకు సహకరించినటువంటి మన పద్మనారు వార్డు సభ్యులందరికీ మరియు పుర ప్రముఖులకు మరియు అక్క మా యొక్క పురుష దేవాలయం పద్మనాభ కమిటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము すごい